హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక చిన్న టాపిక్తో మేము ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. అదేంటంటే కరివేపాకు తినటం వల్ల లాభాలేంటి. మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, కరివేపాకు అనేది మనం కర్రీలో వేసుకుంటాము, సాంబార్లో అన్నిట్లో వేసుకుంటాం. కానీ చాలామంది ఏం చేస్తారంటే కరివేపాకు తీసి అవతల పడేస్తారు, తినరు అది. అయితే అది తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో మీకు చెప్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కరివేపాకు మన వంటల్లో విస్తృతంగా వాడే ఆకులు. ఇవి రుచికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే చూస్తాం ఫ్రెండ్స్. జీర్ణక్రియ మెరుగుపడతాయి ఫ్రెండ్స్, గ్యాస్ యాసిడిటీ తగ్గిపోతుంది, షుగర్ కంట్రోల్ చేయడంలో సహాయపడతాయి ఫ్రెండ్స్, మన కొలెస్ట్రాల్ తగ్గుతుంది ఫ్రెండ్స్, కాలేయానికి మంచిది, మన లివర్కి, రక్తహీనత తగ్గించడంలో ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఇది బరువు నియంత్రణకు సహాయపడుతుంది, జుట్టు రాలటం తగ్గుతుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది, చర్మానికి పోషణ ఇస్తుంది. ఎక్కువగా తినాల్సిన అవసరం లేదు. ఇది ఏంటంటే గర్భిణులు మందులు ఇట్లా వాడేవారు డాక్టర్ను సంప్రదించాలి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది కేవలం అవగాహన కోసం మాత్రమే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టు ఉంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.